YM6 news కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, కూకట్పల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత హ్యాట్రిక్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు జన్మదినాన్ని పురస్కరించుకొని తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశామని Boinapalli retire market chairman Makkala Satyanarayana తెలిపారు. ఈ సందర్భంగా మక్కల సత్యనారాయణ మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం రావాలని, మాధవరం కృష్ణారావును మంత్రిగా చూడాలని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నామని తెలిపారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పుట్టినరోజును పురస్కరించుకుని Boinapalli retail market chairman Makkala Satyanarayana ఆధ్వర్యంలో బోయినపల్లి డివిజన్ సీనియర్ నాయకులు బాలరాజు, నాగేష్, ముదిరాజ్, కృష్ణారెడ్డి, భార్గవ్ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మాధవరం కృష్ణారావు రాబోయే BRS ప్రభుత్వంలో మంత్రిగా చూడాలన్నదే మా కోరిక అని పేర్కొన్నారు. అనంతరం అరుణాచలంలో గిరి ప్రదర్శన చేసి అరుణాచలేశ్వరుని దర్శించుకుని కోరుకున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. నిరంతరం ప్రజల మధ్యలో ప్రజల కోసం పనిచేస్తూ పాటుపడుతున్న ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే మరింత అభివృద్ధి చెందడంతో పాటు ప్రజలు సుఖశాంతులతో ఉంటూ అభివృద్ధి చెందుతారని అన్నారు. పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే కుంభమేళా వెళ్లారని, ఆయన రాబోయే రోజుల్లో కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా చూడాలని మేము తీర్థయాత్రలకు వెళ్లినట్లు వారు తెలిపారు.